ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాలలో బైక్ చోరీలకు పాల్పడుతున్న నలుగురిని అరెస్టు చేసినట్లు మార్కాపురం డీఎస్పీ నాగరాజు తెలిపారు. మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఈ చోరీకి సంబంధించిన వివరాలను డీఎస్పీ నాగరాజు వెల్లడించారు. ఈ చోరీలో ఐదు బైకులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పరారీలో ఉన్న మరో ఇద్దరిని త్వరలో అరెస్టు చేస్తామన్నారు. కేసును ఛేదించిన నలుగురు కానిస్టేబుల్కు రివార్డులను అందజేయడం జరిగింది.
ఈ రోజున మార్కాపూర్ టౌన్ ఎస్ఐ గారు మన సిఐ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక ఐదు మోటార్ సైకిల్స్ని రికవర్ చేశారు. దీని విలువ సుమారు మూడు లక్షల అరవై వేలు రూపాయలు ఉంటుంది. ఈ ఈ సదరు చెప్పిన ఈ ముద్దాయిలు నాగార్జున రెడ్డి మరియు ప్రేమ్ కుమారు మరియు దుర్గా ప్రసాద్ అనే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళని కస్టడీకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు మోటార్ సైకిల్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మోటార్ సైకిళ్ళన్నీ కూడా వివిధ టైమింగ్స్లో కంభంలో ఒక మోటార్ సైకిల్, అట్లాగే చీమకుర్తిలో ఒక మోటార్ సైకిల్, అట్లాగే కొనకనమెట్టలో ఒక మోటార్ సైకిల్, అట్లాగే గిద్దలూరు టౌన్లో కూడా ఒక మోటార్ సైకిల్ వేశారు. సో ఈ విధంగా మోటార్ సైకిల్ దొంగతనాలకు అలవాటు పడి ఈరోజు మన పద్నాలుగో తారీఖు మార్కాపూర్లో కూడా ఒక మోటార్ సైకిల్ని దొంగతనం చేసినప్పుడు ఇక్కడ కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా వీళ్ళు పట్టుకున్నప్పుడు ఇట్లాగా మిగతా పోలీస్ స్టేషన్లో కూడా ఒక ఐదు పోలీస్ స్టేషన్లో వాళ్ళు దొంగతనం చేసిన వివరాలు చెప్పడం జరిగింది. ఆ కన్ఫెషన్ మీద వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.